సబ్జె సబ్జెక్టుకు సంబంధించినటువంటి మన విశ్వంలో లాస్ట్ క్లాస్లో నక్షత్రాల గురించి తెలుసుకోలేదు. సో మనము గ్రహాలు వాటి భ్రమణాల గురించి తెలుసుకున్నాము. సో ఇవాల్టి క్లాస్లో ఉపగ్రహాలు మరియు నక్షత్రాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటాము. సో ఒకసారి గమనించినట్లయితే ఉపగ్రహాలు. సో ఉపగ్రహాల్లో చంద్రుడి గురించి తెలుసుకున్నట్లయితే భూమికి ఉన్నటువంటి ఒకే ఒక ఉపగ్రహం, న్యాచురల్ ఉపగ్రహం వచ్చేసి చంద్రుడు. సో అదేవిధంగా ఈ సహజ ఉపగ్రహం చంద్రుడు భూమికి ఎలా ఉన్నారో సో మిగతా గ్రహాలకి ఉపగ్రహాలు ఎలా ఉన్నాయో చూద్దాం. సో మన చంద్రకాంతి అంటే ఇష్టపడతాం కదా అందరము, చంద్రకాంతి, సో చంద్రుడి వెన్నెల అంటే చాలా ఇష్టం అందరికీ. కానీ చంద్రుడు నిజంగానే ఆ కాంతిని ఉత్పన్నం చేస్తున్నాడా? లేదు. అసలు చంద్రుడి నుంచి లైటింగ్ అనేది రాదు. మరి ఎలా చంద్రుడు వెలుగుతూ కనిపిస్తున్నాడు అంటే చంద్రుడు కూడా సూర్యుని కాంతిని పరావర్తనం చేస్తున్నాడు. సో చంద్రుడు ప్రయా ప్రకా స్వయం ప్రకాశకం కాదు. సో చాలా గ్రహాలు ఉపగ్రహాలను కలిగి ఉన్నాయి. సో బృహస్పతి గృహానికి పదహారు ఉపగ్రహాలు. ఆల్రెడీ లాస్ట్ క్లాస్లో మనము ఏ గ్రహానికి ఎన్ని ఉపగ్రహాలు ఉన్నాయనేది క్లియర్గా చూసుకున్నాము. సో మరియు చిన్న చిన్న కణాలతో కూడిన ఉంగరం ఆకారంలో ఉండే వలయంలాగా ఉన్నటువంటిదే. సో శనిగ్రహం కూడా అనేక వలయాకారపు నిర్మాణాలు కలిగి ఉండి టెలిస్కోప్తో చూడడానికి చాలా బాగుంటుంది. సో ఈనాడు కృత్రిమ ఉపగ్రహాలను సృష్టించి వాటిని భూమి చుట్టూ తిరిగేటట్లు చేస్తున్నాము. ఇప్పుడు భూమి చుట్టూ వందల కొలది సో కృత్రిమ ఉపగ్రహాలు అనేవి ఉన్నాయి. సో మనకి సో న్యాచురల్గా అంటే ఎలా సహజ ఉపగ్రహం ఏది అంటే భూమికి ఉన్న ఒకే ఒక సహజ ఉపగ్రహం చంద్రుడు. సో అది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చంద్రుడు స్వయం ప్రకాశకం కాదు, ఈ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. So important. So ఎలా స్వయం ప్రకాశం కాకపోతే ఎలా వెలుగునిస్తున్నాడు అంటే సో సూర్యుని యొక్క కాంతిని పరావర్తనం చెందించడం ద్వారా మనకి చంద్రుడి దగ్గర నుంచి వెలుగు అనేది వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి నక్షత్రాలు. ఈ నక్షత్రాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటాము. నక్షత్రాలు మనకి సూర్యుని వలె ప్రకాశవంతంగా ఉండడం వల్ల ఉష్ణాన్ని కాంతిని విడుదల చేస్తాయి. కొన్ని నక్షత్రాలు సూర్యుని కంటే పెద్దవిగాను ఎక్కువ ప్రకాశవంతంగాను ఉంటాయి. కానీ అవి మనకి చాలా దూరంలో ఉండడం వల్ల కనిపించడానికి కూడా ఎలా కనిపిస్తున్నాయంటే చిన్నవిగా కనిపిస్తున్నాయి. సో మనకి నక్షత్రాలు చిన్నగా కనిపించడానికి రీజన్ ఏంటి అంటే అవి సూర్యుని కంటే కూడా చాలా దూరంలో ఉన్నాయి కాబట్టి మనకి సూర్యుడు సూర్యుడు కూడా ఒక నక్షత్రమే కదా. సో సూర్యుడు కూడా ఒక ప్రకాశ ప్రకాశ స్వయం ప్రకాశక నక్షత్రం. సో అదేవిధంగా నక్షత్రాలన్నీ కూడా అలాగే స్వయం ప్రకాశకాలు, వారి ఉష్ణాన్ని కాంతిని విడుదల చేస్తాయి. అందుకనే మనకు నైట్ టైంలో చుక్కలు కనపడేటప్పుడు వెలుగుతూ కనిపించడానికి కారణం ఏంటంటే అదే. కానీ చిన్నగా ఎందుకు కనిపిస్తాయంటే అవి ఎక్కువ దూరంలో ఉండడం వల్ల మనకి చిన్నగా కనిపిస్తాయి. సో నెక్స్ట్ అలాగే నక్షత్రం లోపల ఉష్ణోగ్రత కొన్ని మిలియన్ల డిగ్రీల వరకు ఉంటుంది. సో అందుచేతనే నక్షత్రాలలో పదార్థం వాయుస్థితిలో ఉంటుంది. సో వాయుస్థితిలో ఉంటుంది. అవి ఏంటి ఉంటాయి వాయుస్థితిలో అంటే చూడండి, అదో హైడ్రోజన్, హీలియం వాయువు చాలా ఎక్కువ పరిమాణంలో, మిగిలిన వాయువులు తక్కువ పరిమాణంలో ఉంటాయి. సో ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా ఉండడం వల్ల హైడ్రోజన్ పరమాణువులు ఒకదానికొకటి ఢీకొని హీలియం పరమాణువులుగా మారుతాయి. సో హైడ్రోజన్ వ్యుత్పన్నం చెంది సో మనకి హీలియం పరమాణువులుగా మారుతాయి. ఈ ప్రక్రియనే కేంద్రక మేళనం అని లేదా న్యూక్లియర్ ఫ్యూజన్ అని అంటారు. సో ఈ విధంగా కేంద్రక మేళనం జరిగినప్పుడు కొంత ద్రవ్యరాశి నశించిపోయి శక్తిగా మారుతుంది. ఆ విధంగా కేంద్రక చర్యలు లేదా న్యూక్లియర్ రియాక్షన్స్ జరగడం వల్ల నక్షత్రాలు కాంతిని, శక్తిని విడుదల చేస్తాయి. కొన్ని మిలియన్ల సంవత్సరాల తర్వాత కొన్ని నక్షత్రాలు కాంతిని విడుదల చేయడం ఆపివేస్తాయి. అప్పుడు వాటిని చనిపోతున్న నక్షత్రాలు అంటారు. కొన్ని నక్షత్రాలు పుడుతూ ఉంటాయి కూడా. సో మనకి ఈ నక్షత్రాలు చనిపోతాయి అని చెప్పాం కదా. సో అక్కడ మనకి ఏం ఫామ్ అవుతుంది చనిపోయినప్పుడు అంటే ఒకసారి చూడండి. సో అక్కడ ఎటువంటి కూడా వెలుతురు అనేది ఉండదు, లైటింగ్ అనేది మనకు ఆ స్టార్ నుంచి రాదు. సో ఒక బ్లాంక్ స్పాట్గా మిగిలిపోతుంది అనమాట అక్కడ. సో అదేవిధంగా మనం ఒకేసారి ఎన్ని నక్షత్రాలని కల కౌంట్ చేయగలమంటే థర్టీ థౌజండ్ మేబీ, సో అంతకన్నా ఎక్కువ కూడా. కానీ మనం కౌంట్ చేయలేనటువంటి నక్షత్రాలు చాలా ఉన్నాయని సో ఇక్కడ మనం తెలుసుకుంటున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి కాన్స్టలేషన్స్ అంటే నక్షత్ర మండలాలు. సో నక్షత్రాలు ఎన్ని ఉన్నాయి అసలు అంటే అలాంటి మండలాలు చాలా ఉన్నాయా? సో ఉంటే ఎలా వాటిని తెలుసుకుంటాము, ఎలా వాటిని చూస్తాము? సో చూడండి, మనం మామూలుగా ఏ సాధనం లేకుండా మూడు వేల నక్షత్రాల వరకు చూడగలం. సో టెలిస్కోప్ సహాయంతో కొన్ని మిలియన్ల నక్షత్రాల వరకు చూడవచ్చు. ఈ నక్షత్రాలను కొన్ని సముదాయాలుగా విభజించి వాటి అమరిక ఆకారాన్ని బట్టి జంతువుల పేర్లు కానీ మనుషుల పేర్లు కానీ పెట్టి ఆ విధంగా పిలుస్తారు. సో ఈ నక్షత్రాల సముదాయాలను నక్షత్రాల మండలాలు అంటారు. ప్రస్తుతానికి ఎనభై ఎనిమిది నక్షత్రాల మండలాలను గుర్తించారు. ఓరియన్ అండ్ నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇక్కడ Orion, Corona, so Borealis, Cygnus, ఆర్నమైట్స్, ఆర్నమై sorry Ursa Minor, Ursa Major అన్నవి కొన్ని ఉదాహరణలు. కొన్ని నక్షత్ర మండలాల పేర్లు ఇవన్నీ కూడా ఇంగ్లీష్ పేర్లు, వాటి తెలుగు పేర్లు నెక్స్ట్ పట్టికలో చూస్తాము. అంటే సో నథింగ్ బట్ అందరికీ ఈజీగా అర్థమయ్యేలాగా చెప్పాలంటే ఏం లేదండి. సో ఈ నక్షత్రాల సముదాయము అంటే ఏంటంటే ఈ నక్షత్రాలు ఒక అనిమల్ రూపంలో కానీ లేకపోతే ఒక స్ట్రక్చర్ ఫామ్లో ఫామ్ అయిపోయినప్పుడు అవి కనిపిస్తున్న ఆకారాన్ని బట్టి వాటికి కొన్ని జంతువుల పేర్లని పెట్టడం అనేది జరిగింది. సో దాన్ని మనము చూసినట్లయితే ఆ పేర్లు ఏంటి అంటే పన్నెండు సముదాయాలుగా చేసుకుంటాం. సో ఏంటి అవి అంటే మనకి రాసులు ఉన్నాయి కదా, మేషం, వృషభం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చిక, ధనస్సు, మకరం, సింహం, కుంభం, మీనం అని. సో ఈ రాసులే ఈ రాసులే ఒక్కొక్క రాశి ఒక్కొక్క నక్షత్ర సముదాయం అన్నమాట. సో అవి ఏంటి అనేది, వాటి పేర్లు ఏంటి అనేది మనం ఇప్పుడు డీటెయిల్గా చూసుకుంటాము.
సో నెక్స్ట్ వచ్చేసి ధ్రువ నక్షత్రము. సో ధ్రువ నక్షత్రము అంటే ఏంటో చూడండి ఒకసారి. Pole star. So ధ్రువ నక్షత్రము మీన్స్ పోల్ స్టార్. సో ఇక్కడ నక్షత్రాల నక్షత్రాల స్థానాలను జాగ్రత్తగా పరిశీలిస్తే అవి స్థిరమైన స్థానాలలో లేకుండా కదులుతున్నట్లు గమనించవచ్చు. సో నిజమండి, ఇదైతే మాత్రం ఒకసారి మీరు నైట్ పడుకునేటప్పుడు, బయట పడుకునేటప్పుడు ఒకసారి చూడండి, పైన ఆకాశం వైపు చూసినట్లయితే నైట్ టైంలో సో నక్షత్రాలు చూస్తే అవి ఎక్కడికో కదులుతున్నట్టుగా కనిపిస్తాయి, ఒక దగ్గరే ఉన్నట్టుగా మనకి ఎప్పుడు కూడా కనిపించదు. సో ఎందుకు అలా కనిపిస్తాయి చూడండి. భూమి దాని కేంద్రం గుండా పోయే అక్షం చుట్టూ భ్రమిస్తూ ఉంటే నక్షత్రాల స్థానాలు కూడా మారుతాయి. కానీ భూమి స్థానంతో పోలిస్తే ధ్రువ నక్షత్ర స్థానం మారదు. సో మనం ఎప్పుడైనా గమనించారా, బస్సులో మనం ట్రావెల్ చేస్తుంటాం, రోడ్ సైడ్ చూసినట్లయితే మొక్కలన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నట్టు, మనం ఏదో ముందుకు వెళ్ళిపోతున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. సో నిజానికి అక్కడ మొక్కల స్థాన చలనం ఎప్పటికీ మారదు, మనమే మారుతున్నాం. మన భ్రమణ చలనం మారుతూ ఉండడం వల్ల మనకి మొక్కలు మనకంటే వెనక్కి వెళ్ళిపోతున్నట్టు ఫీలింగ్ మనకు అనిపిస్తుంది. సో ఇక్కడ కూడా సేమ్ అలాగే అండి. సో భూమి చలనం చేస్తున్నప్పుడు, భూమి భూమి చుట్టూ అక్షం చుట్టూ భ్రమిస్తూ ఉన్నప్పుడు నక్షత్రాల స్థానాలు కూడా మారుతూ ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. సో అంతేకాని నక్షత్రాలు మాత్రం ఎక్కడికి స్థానచలనం చెందడం లేదు, అవి స్థిరంగా ఉంటున్నాయి. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పాయింట్. అయితే ధ్రువ నక్షత్రాన్ని ఆంగ్లంలో పొలారిస్, పోల్ స్టార్ ఎందుకంటాము అంటే పొలారిస్. ఇది భూమి యొక్క ఉత్తర ధ్రువానికి ఎదురుగా ఉన్నది. ధ్రువ నక్షత్ర స్థానాన్ని సప్తర్షి మండలం సహాయంతో తెలుసుకోవచ్చు. ఏంటి సప్తర్షుల మండలము మండలము అంటే సప్తర్షి మండలాన్ని ఇంగ్లీష్లో గ్రేట్ బేర్ అంటారు. ఇది నాగలి ఆకారంలో కానీ లేక గాలిపటం ఆకారంలో కానీ ఉంటుంది. సో సప్తర్షి మండలంలోని బయటి రెండు నక్షత్రాలను కలుపగా ఏర్పడే సరళ రేఖపై ధ్రువ నక్షత్రం ధ్రువ నక్షత్రం ఉంటుందని ఊహించవచ్చు. సో సో చూడండి ఇక్కడ. సో ఇది వచ్చేసి మనకి ఏంటి, సప్తర్షి మండలము. ఈ సప్తర్షి మండలానికి బయట ఉన్నటువంటి రెండు నక్షత్రాలను, విడిగా ఉన్న నక్షత్రాలను ఒక్క సరళ రేఖపై గీసిన లేదా ఆ సరళ రేఖను మనము ఇమాజినరీ చేసుకున్నట్లయితే సో మనకి ఈ ధ్రువ నక్షత్రం అనేది మనకి మొత్తం కనిపిస్తుంది. సో ఈ విధంగా మనకి ధ్రువ నక్షత్రం ఎక్కడ ఉంటుందన్నాము, సో భూమికి ఉత్తర ధ్రువానికి ఎదురుగా. నెక్స్ట్ వచ్చేసి రాశులు గుర్తులు మరియు రాశి చక్రము, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో చూడండి ఇక్కడ, ఒక సంవత్సరంలో నక్షత్రాల మధ్యగా గమనించే సూర్యుడి గమన మార్గాన్ని ఏక్లిప్టిక్ అంటారు. అంటే ఒక సంవత్సరంలో ఒక్కొక్క నక్షత్రంలోకి సూర్యుడు గమనం, అంటే ఒక్కొక్క నక్షత్ర రాశిలోకి సూర్య గమనం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఆ గమనాన్ని మనం ఏమంటాము అంటే ఎక్లిప్టిక్. ఈ ఆ గమన మార్గానికి దగ్గరగా ఉండే పట్టి లేదా బెల్ట్ వంటి భాగాన్ని రాశి చక్రము లేదా జోడియాక్. సో చెప్పాం కదా జోడియాక్ సింబల్, ఒక్కొక్కరికి ఒక్కొక్క రాశి అనేది ఉంటుంది.
సో ఈ చక్రంలో పన్నెండు నక్షత్ర మండలాలకు పన్నెండు పేర్లు పెట్టారు. వీటినే రాశి గుర్తులు లేదా జోడియాక్ సైన్స్ అని అంటారు. ఒక సంవత్సరంలోని ఒక నెలలో ప్రతిరోజు సూర్యోదయం ఒకే రాశి వద్ద జరుగుతుంది. సో పన్నెండు రాశుల గుర్తులకు పట్టికలో ఇక్కడ మనకి నెక్స్ట్ భాగంలో వస్తుందండి ఆ పట్టిక, అక్కడ చూపిస్తాను నీకు. సో అంటే ఇంగ్లీష్లో వాటి పేరేంటి, తెలుగులో వాటిని ఏమంటారు అనేది చూస్తాం. సో దానికంటే ముందు ఇక్కడ సింబల్స్ చూడండి ఒకసారి. రాశులు మనకి నక్షత్రాల సముదాయం అనేది ఒక డయాగ్రామ్ ఫామ్లో మనం గీసినట్లయితే మనకి సో ఆ నక్షత్ర సముదాయాలు లేదా నక్షత్ర మండలాలు లేదా రాశి చక్రము లేదా రాశి గుర్తులు ఏ విధమైన ఆకారంలోకి వస్తాయో ఒకసారి చూడండి. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసి మేక, సో మేషం అంటారు దాన్ని. సో మేషము. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎద్దు, సో దాన్ని మనము వృషభం అంటాము. సో నెక్స్ట్ వచ్చేసి మనకి థర్డ్ వన్ వచ్చేసి చూడండి, సారీ మిథునం. థర్డ్ వన్ వచ్చేసి మిథునం. సో ఒక అమ్మాయి ఒక అబ్బాయి లాగా ఫామ్ అవుతుంది సో నక్షత్ర సముదాయం అనేది. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి సో చూడండి ఎండ్రకాయి, సో కర్కాటక రాశి. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి సింహం, సింహరాశి. నెక్స్ట్ వచ్చేసి కన్య రాశి. నెక్స్ట్ వచ్చేసి తుల, తులారాశి. నెక్స్ట్ వృశ్చిక ఆకారంలో వస్తుంది కాబట్టి వృశ్చిక రాశి. నెక్స్ట్ వచ్చేసి ధనస్సు రాశి. సో నెక్స్ట్ వచ్చేసి మకరము, మకరము అంటే ముసలి. సో తెలుగు మీనింగ్ కూడా మనకి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి కుంభము, కుంభము అంటే ఏంటి? కడవ లేదా కుండ. సో నెక్స్ట్ వచ్చేసి మీనం, మీనము అంటే చేప. ఇవి అండి నక్షత్రాల గుర్తులు, సో సారీ రాశుల గుర్తులు. సో నెక్స్ట్ వచ్చేసి ఆ రాశుల గుర్తులు ఎలా ఫామ్ అవుతాయంటే నక్షత్రాలు అన్నీ కూడా ఒక సముదాయంగా మారినప్పుడు మనకు ఒక్కొక్క నక్షత్ర సముదాయం ఒక్కొక్క రాశి రాశి గుర్తులాగా ఫామ్ అవుతుందన్నమాట. సో ఇక్కడ చూడండి ఈ పట్టిక, ఇక్కడ వచ్చేసి రాశిలు ఉన్నాయి కదా, రాశి గుర్తులు. సో రాశి చక్రంకి సంబంధించినటువంటి పన్నెండు రాశులు, వాటిని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తారు, తెలుగులో ఏమని పిలుస్తారు ఇప్పుడు మనం చూస్తున్నాము. సో మేషరాశి ఫస్ట్ని ఇంగ్లీష్లో ఏరీస్ అని అంటారు. సో నెక్స్ట్ వృషభ రాశిని టారాస్, మిథున రాశిని జెమిని అని పిలుస్తారు. నెక్స్ట్ కర్కాటక రాశిని కేన్సర్, నెక్స్ట్ సింహరాశిని లియో అని పిలుస్తారు, కన్యా రాశిని వర్గో. నెక్స్ట్ వచ్చేసి తులారాశిని లిబ్రా, వృశ్చిక రాశిని స్పా స్కార్పియో, స్కార్పియో అంటే తేలు అని మీనింగ్ కూడా వస్తుంది. నెక్స్ట్ ధనస్సు, సజాటిరియాస్ అంటే ధనస్సు. మకరము అంటే కేప్రికార్న్. నెక్స్ట్ కుంభరాశి ఎక్వేరియస్. నెక్స్ట్ వచ్చి మీనము పిస్సిస్, పిస్సిస్ అంటే మనకి ఏమని వస్తుంది? సో మీనరాశి, చేపలు, చేప. అలాగే చూడండి ఉల్కలు మరియు తోకచుక్కల గురించి చూసుకుంటున్నాం. ఉల్కలు మరియు తోకచుక్కలు. సో ఉల్కలు అంటే మీటర్స్ ఏంటివి?
సో రాత్రులందు ఒక్కోసారి ఆకాశంలో ప్రకాశిస్తున్న వస్తువులు వేగంగా క్రిందకు పడిపోవటం చూస్తూ ఉంటాము. అవి అంతరిక్షం నుంచి పడిపోతున్న రాళ్ళు మరియు ఖనిజాలు. వీటినే ఉల్కలు అంటాము. ఈ ఉల్కలు భూమి యొక్క వాతావరణంలోకి ఎక్కువ వేగంతో ప్రవేశిస్తాయి. గాలితో ఉండే ఆకర్షణ వల్ల అవి బాగా వేడెక్కి మండుతూ మండుతూ ఎగురుతూ ఉంటాయి. సో వెలుగులు వెదజల్లుతూ మనకి భూమికి చేరుతూ ఉంటాయి. అయితే అన్ని భూమిని చేరవు, కొన్ని మధ్యలోనే ఆగిపోతాయి. సో నెక్స్ట్ భూమిని చేరి ఢీకొట్టి గోతులను కలుగజేస్తాయి. ఈ విధంగా భూమిపై పడే ఉల్కలను ఉల్కాపాతము, మెటోరైట్ అని అంటారు. సో చూడండి, అప్పుడప్పుడు రాత్రిపూట సో నక్షత్రాలను మనం గమనిస్తున్నప్పుడు లేదా ఆకాశం వైపు చూస్తున్నప్పుడు ఎలా ఉంటుందంటే ఏదో ఒక వెలుతురు పైనుంచి వచ్చి కింద పడిపోతున్నట్టుగా అనిపిస్తుంది. సో ఆ వెలుతురు ఏంటి అంటే ఉల్కలు, మిస్ట్రాయిడ్స్. సో ఇవేంటి అంటే సో ఏంటి ఆ ఉల్కలు అంటే సో చూడండి ఒకసారి, మళ్ళీ ఒకసారి చూడండి. అంతరిక్షం నుంచి పడిపోతున్న రాళ్ళు మరియు ఖనిజాలు. సో వాటిని అవి ఒక్కొక్కసారి భూకక్షలోకి చేరినప్పుడు సో భూమి ఆకర్షణ కారణంగా భూమిని చేరడ చేరుతాయి. సో అలా భూమిని చేరడమే ఉల్కాపాతము అని అంటారు. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇక్కడ హేలీ తోకచుక్క. సో ఈ హేలీ తోకచుక్క గురించి మనం సో ఇప్పుడు తెలుసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి సో తోకచుక్కలు, కామెట్స్. నెక్స్ట్ ఏంటి తోకచుక్కలు, ఎలా ఫామ్ అవుతాయి, సో వాటిని తోకచుక్కలని ఏ విధంగా మనం చెప్తున్నాము, సో అది మనం ఇప్పుడు తెలుసుకుంటాము. సో ఇక్కడ అంతరిక్షం నుండి పడే కొన్ని శకలాలు సూర్యుని చుట్టూ పొడవైన దీర్ఘవృత్తాకారంలో తిరుగుతూ ఉంటాయి. వీటిని తోకచుక్కలు అంటారు. సో ఇందాక డయాగ్రామ్లో చూపించినట్టుగా అవి సూర్యునికి దగ్గరగా వచ్చినప్పుడు సూర్యుని వల్లపై ఉన్నటువంటి సూర్యునిపై వేడి వలన వాయువులు ఉత్పత్తి అవుతాయి. ఈ వాయువులు మండి ప్రకాశిస్తూ తోక వలె కనిపిస్తాయి. హేలీ అనేటువంటి ఖగోళ శాస్త్రజ్ఞుడు ఒక తోకచుక్కను కనుగొనిన దానికి హేలీ తోకచుక్క అని పేరు పెట్టారు. సో చూడండి, సూర్యుని సూర్యుని వేడి వలన సూర్యుని అంటే నక్షత్రాలు కొన్ని కొన్నిసార్లు సూర్యుని చుట్టూ తిరిగేటప్పుడు సో కొన్ని శకలాలు అంతరిక్షం నుంచి పడిపోతున్నప్పుడు కొన్ని శకలాలు సూర్యమండలంలో ఉన్నటువంటి సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉండడం వల్ల దీర్ఘవృత్తాకారంలో ఒక్కొక్కసారి సూర్యునికి దగ్గరగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అలా సూర్యునికి దగ్గరగా వచ్చినప్పుడు ఏమవుతాయి అంటే సూర్యుని వేడి వలన ఆ రియాక్షన్స్ అనేవి జరిగి వాయువులు ఉత్పత్తి అవుతాయి. ఆ వాయువులు ఎలా ఉంటాయంటే మండి ప్రకాశిస్తూ మనకి దూరంగా ఉన్న వాళ్ళకి ఎలా కనిపిస్తుంది అంటే ఒక తోకలాగా కనిపిస్తుంది. ఎలాగైతే రాకెట్ వెళ్తున్నప్పుడు మనకి పొగ కనిపిస్తూ ఉంటే దాన్ని బట్టి మనం ఏ రాకెట్ వెళ్తుంది చూడండి, రాకెట్ వెళ్తుంది చూడండి అని చిన్నప్పుడు అనేవాళ్ళం కదా, అనుకునే వాళ్ళము. సో అదే విధంగా మనకి దూరం నుంచి చూస్తాం కాబట్టి ఆ మండుతున్న గ్రహశకలాలన్నీ కూడా మనకి ఎలా కనిపిస్తాయి అంటే సో ఒక తోకలాగా కనిపిస్తాయి అన్నమాట. సో హేలీ అన్నటువంటి ఖగోళ శాస్త్రవేత్త ఒక ఫస్ట్ టైం మనకి తోకచుక్కని కనిపెట్టాడు కాబట్టి దాన్ని మనం హేలీ తోకచుక్క అని అంటారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తూ ఉంటుంది. ఈ ఎవరు ఈ ఖగోళ శాస్త్రజ్ఞుడు కనిపెట్టినటువంటి హేలీ తోకచుక్క డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి మనకు కనిపిస్తూ ఉంటుంది. సో పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో మనం దీనిని చూశారు. సో మనం చూడలేదు, చూసిన వాళ్ళు ఫస్ట్ టైం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చూస్తారు. సో మరలా రెండు వేల అరవై రెండవ సంవత్సరంలో కనిపిస్తుంది. ఈ మధ్యనే మన గ్రహ వ్యవస్థలో ఒక విచిత్రమైన అరుదైన ప్రత్యేకమైన ఘటన జరిగిందని మీకు తెలుసా? అది ఏంటి? షూ మేకర్ మరియు లేవి అనే ఇద్దరు ఖగోళ శాస్త్రజ్ఞులు మరి ఒక తోక తోకచుక్కని గుర్తించగా దానికి షూ మేకర్ లేవి నైన్ అని పేరు పెట్టారు. అది జూలై పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మన సౌర కుటుంబంలోకెల్లా పెద్ద గ్రహమైనటువంటి బృహస్పతిని ఢీకొట్టింది. సో సౌర కుటుంబంలో ఉన్నటువంటి అన్ని గ్రహాల్లో పెద్దది ఏంటి? బృహస్పతి. ఆ బృహస్పతిని ఢీకొట్టింది. అది బృహస్పతి గ్రహాన్ని ఎందుకు ఢీకొట్టింది? కారణం ఏంటంటే అది ఎక్కువ పరిమాణంలో దుమ్మును మరియు రాళ్లను గ్ర సంగ్రహించడమే. ఈ విధంగా దాని ద్రవ్యరాశి పెరగడం వల్ల దాని మామూలు కక్ష మార్గం బృహస్పతి గ్రహం వైపుకు మళ్ళింది. అప్పుడు దాని ఆకర్షణ బలానికి లోనై బృహస్పతి గ్రహాన్ని ఎక్కువ వేగంతో ఢీకొట్టింది. అప్పుడు ఒక పెద్ద అగ్నిజ్వాల పైకి లేచింది. అది కనుక భూమిని ఢీకొట్టి ఉంటే విపరీతమైన పరిణామాలు జరిగి ఉండేవి. కానీ శాస్త్రజ్ఞులు సమీప భవిష్యత్తులో అటువంటి సంఘటన జరిగే అవకాశం లేదని చెప్తున్నారు. సో ఏది ఏమైనా ఏ గ్రహమైనా ఉల్కాపాతమైనా సో కక్షను దాటి లోపలికి వచ్చిందంటే సో మనకి ఆ అట్రాక్షన్ వల్ల, ఆ ఆకర్షణ శక్తి వల్ల భూమి ఆకర్షణ శక్తిలోకి వస్తే, భూమి కక్షలోకి వస్తే భూమికి భూమి వైపుకి, సూర్యుడికి ఆకర్షణ శక్తి వైపు అంటే సూర్యుడి యొక్క గమనం వైపు వస్తే సూర్యుడి దగ్గరికి సో ఆకర్షింపబడడం అనేది సో జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, తోక చుక్కలు వాయువుతో కప్పబడినటువంటి చిన్న చిన్న ఘన పదార్థాలు కలిగి ఉంటాయి. తోక భాగంలో వాయువులు ఉంటాయి. సో ఆ వాయువులు ఉండడం వల్లనే, వాయువులు ఎలా వస్తున్నాయి అసలు? ముందు వాయువులు ఆల్రెడీ చెప్పున్నాము, వాయువులు ఎలా ఫామ్ అవుతున్నాయి తోకచుక్కల్లో అంటే, సో సూర్యుని యొక్క వేడి వల్ల తోకచుక్కల్లో రియాక్షన్స్ జరిగి ఆ కెమికల్ రియాక్షన్స్ వల్ల మనకి వాయువులు అనేది ఫామ్ అవుతుంది తోక భాగంలో. సో నెక్స్ట్ వచ్చేసి ఖగోళ శాస్త్రం ప్రమాణాలు, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఖగోళ శాస్త్రంలో అత్యధిక దూరాలను కొలవడానికి ఉపయోగించే పరిమాణాలను ఖగోళ శాస్త్ర పరిమాణం అంటారు. సో ఖగోళ పరిమాణం asteroidal so astronomical unit A U. సూర్యునికి భూమికి మధ్య గల దూరాన్ని ఎలా కొలుస్తాము అంటే ఒక యాంగ్స్ట్రామ్ యూనిట్.
Astronomical unit is equal to one point four nine six into ten to the power of eleven meters. భూమికి సూర్యునికి మధ్య దూరాన్ని ఆస్ట్రోనామికల్ యూనిట్స్తో చెప్పుకుంటాము. నెక్స్ట్ కాంతి సంవత్సరం. ఒక కాంతి సంవత్సర కాలంలో శూన్యంలో ప్రయాణించే దూరాన్ని కాంతి సంవత్సరం అంటారు. మరి కాంతి సంవత్సరాన్ని ఎలా కనిపెడతారు, సారీ ఎలా కౌంట్ చేస్తారు అంటే ఇక్కడ చూడండి, ఒక కాంతి సంవత్సరం is equal to nine point three into ten to the power of fifteen meters లేదా six point three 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 into ten to the power of four astronomical units. So astronomical యూనిట్స్లో చెప్పాలనుకుంటే six point three three into ten to the power of four astronomical units. Parsec. So ఇది పారాసెక్ అంటే ఏంటి? ఇది దూరం యొక్క పరిమాణాలన్నింటిలోనూ పెద్దది. ఇది two sorry three point two six కాంతి సంవత్సరాలకు సమానం. ఒక పారస్ ఒక పార్సెక్ అనేది ఎన్ని కాంతి సంవత్సరాలకు ఈక్వల్గా ఉంటుందంటే త్రీ పాయింట్ టూ సిక్స్ కాంతి సంవత్సరాలకు ఈక్వల్గా ఉంటుంది. సో ఇదండి ఓవరాల్గా మన విశ్వంకి సంబంధించినటువంటి టాపిక్. సో ఈ టాపిక్లో మనం ఏమేమి తెలుసుకున్నాము అంటే, సో మన విశ్వం సంబంధించి సూర్యుడు, నక్షత్రాలు, గ్రహాలు, గ్రహాలలో ఉన్నటువంటి ఉపగ్రహాలు, భూమి నుంచి ఏ గ్రహం ఎంత దూరంలో ఉంది, సో నెక్స్ట్ వచ్చేసి ఉల్కలు, ఉల్కాపాతము, తోకచుక్కలు, నక్షత్రాలు, నక్షత్రాల సముదాయము, నక్షత్రాల మండలాలు, రాశి చక్రము, నెక్స్ట్ వచ్చేసి రాశుల గుర్తులు, వాటి పేర్లు, ఇవన్నీ తెలుసుకున్నామండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.